రక్తం పంచుకు పుట్టిన అన్నా చెల్లెలు రాజకీయ ప్రత్యర్థులుగా మారారు. నిన్నటి వరకు షర్మిలను వైఎస్ షర్మిలాగా ఆమోదించిన జగన్ అనుకో ఇప్పుడు నేరుగా ఆమెపై ఆరోపణలకు దిగుతోంది. వైఎస్ఆర్ జిల్లాలో ఇంతకీ షర్మిల చుట్టూ ఏం జరుగుతుందో అన్న ఆసక్తికర కథనమే ఇది.
క్రైస్తవులు, ముస్లింల ఓట్లు కాంగ్రెస్కు సాంప్రదాయకంగా ఉన్నాయి. ఈ రెండు వర్గాలు వైఎస్ఆర్ జిల్లాలో బలంగా ఉన్నాయి. వైఎస్ హయాంలో ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్లు ఇచ్చారు. ఆ వర్గం ఓటర్లు కాంగ్రెస్ను ఆదరిస్తూ వచ్చారు. వైఎస్ఆర్ మరణం అనంతరం జరిగిన రాష్ట్ర విభజన కాంగ్రెస్ను చావు దెబ్బతీసింది. ఆ వర్గాలలోని మెజారిటీ ఓటర్లు వైఎస్ జగన్ వెంట నడిచారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలోనూ వైసీపీని ఆదరించారు. షర్మిల పీసీసీ ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరించాక కాంగ్రెస్కు ఊపిరి పోసినట్లయింది. నిన్నటి వరకు షర్మిల వైఎస్ జయంతి, వర్ధంతి, క్రిస్మస్ వేడుకలకు వచ్చినప్పుడల్లా నిరాడంబరంగానే వెళ్లేవారు. పీసీసీ చీఫ్గా నియమితులైన తర్వాత బాధ్యతలు చేపట్టడానికి ముందు రోజు షర్మిల ఇడుపులపాయ వచ్చినప్పుడు ఆమెకు కడప విమానాశ్రయం నుంచి కాంగ్రెస్ శ్రేణులు ఘనస్వాగతం పలికి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి అహ్మదుల్లా తిరిగి కాంగ్రెస్లో చేరారు. అహ్మదుల్లా రెండు పర్యాయాలు కడప ఎమ్మెల్యేగా గెలిచి మైనారిటీ మంత్రిగా కూడా పనిచేశారు. కడప అసెంబ్లీ నియోజకవర్గంలో మైనారిటీల ఓట్లు చాలా కీలకంగా ఉన్న నేపథ్యంలో అహ్మదుల్లా చేరిక కాంగ్రెస్కు ఆక్సిజన్ లాంటిదేనని కడప నగర రాజకీయాలలో చర్చ నడుస్తోంది. కాంగ్రెస్లో షర్మిల చేరికతో జిల్లాలో ముస్లిం, క్రైస్తవ ఓటర్లు వైసీపీకి ఎక్కడ దూరమవుతాయోనని భయం వైసీపీలో ఉన్నట్లు చెబుతున్నారు. మోడీతో జగన్ అంటకాగుతుండడాన్ని ముస్లింలలో మెజారిటీ భాగం జీర్ణించుకోలేకపోతున్నారు. కేంద్రం ప్రవేశపెట్టే ప్రతి బిల్లుకు అడగకుండానే వైసీపీ మద్దతిస్తోందని మైనారిటీలు ఆగ్రహంతో ఉన్నారు. ఇక మణిపూర్ అల్లర్ల ఘటనపై ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మౌనం కొందరు క్రైస్తవులను మనోవేదనకు గురిచేసినట్లు చెబుతున్నారు. మణిపూర్లో క్రైస్తవులపై జరుగుతున్న దాడులపై సీఎం జగన్ ఎందుకు స్పందించలేదంటూ షర్మిల ప్రశ్నించడంతో వైసీపీ శ్రేణులు ఆందోళనకు గురవుతున్నాయి అంటున్నారు. జగన్ను క్రైస్తవుడిగా భావించి ఆ వర్గం ఓట్లను గంపగుర్తుగా వేసి గెలిపిస్తున్నారు. అయితే మణిపూర్ ఘటనపై షర్మిల చేసిన వ్యాఖ్యలు క్రైస్తవులను ఆలోచనలో పడేసిందని చెబుతున్నారు. వీరంతా తిరిగి కాంగ్రెస్ వైపు వెళితే జగన్ పార్టీకి చిల్లు పడుతుందని రాజకీయ పరిశీలకులు అంచనా వేస్తున్నారు. కడపకు చెందిన మాజీ మంత్రి అహ్మదుల్లా తిరిగి సొంత గూటికి చేరారు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి కడప నగరం ఎమ్మెల్యేగా గెలిచి మైనారిటీ మంత్రిగా కూడా పనిచేశారు. షర్మిల సమక్షంలో ఇడుపులపాయ వేదికగా అహ్మదుల్లా కాంగ్రెస్లో చేరారు. అహ్మదుల్లాతో పాటు మరికొందరు నేతలు షర్మిల వెంట నడుస్తారని చర్చ నడుస్తోంది. వైసీపీ, టీడీపీలలో టికెట్లు రాని నేతలు షర్మిల వెంట వెళ్లే అవకాశం ఉందని రెండు పార్టీల నుంచి వస్తున్న సమాచారం. షర్మిల కూడా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించేందుకు సిద్ధమవుతున్నారు. ఇందులో భాగంగానే పీసీసీ హోదాలో సొంతగడ్డపై త్వరలో అడుగు పెట్టనున్నారు.
అప్పుడు మరికొంతమంది నేతలు కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉందని చెబుతున్నారు. షర్మిల కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలిగా బాధ్యతలు చేపట్టక ముందే మేనమామ కమలాపురం ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ జీరో అని, నామ్కే వాస్తే పార్టీల్లో కాంగ్రెస్ ఒకటి అని, లేని పార్టీకి ప్రెసిడెంట్ అని ఎద్దేవా చేశారు. లేని పార్టీకి ప్రెసిడెంట్ అయిన షర్మిలను విమర్శించాల్సిన అవసరం ఏముందంటూ ఇటు కాంగ్రెస్ నేతలు కమలాపురం ఎమ్మెల్యేపై ఎదురుదాడికి దిగారు. వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురుగా షర్మిలకు జనాల్లో ప్రత్యేక గుర్తింపు ఉంది. తండ్రి వైఎస్ హావభావాలు షర్మిలలో కనిపిస్తాయి. రాష్ట్రంలో జగన్పై చంద్రబాబు, పవన్ కళ్యాణ్ విమర్శల కన్నా షర్మిల చేసే విమర్శలు వైసీపీకి నష్టం చేకూరుస్తాయని ఆ పార్టీ నేతలు కలవరపడుతున్నారు. అక్రమాస్తుల కేసులో జగన్ జైలుకు వెళ్లినప్పుడు షర్మిల పాదయాత్ర చేసి పార్టీని నిలబెట్టారనే కృతజ్ఞత వైసీపీలోని కొంతమంది నేతలలో ఇంకా ఉంది. అయితే షర్మిలపై పేటీఎం బ్యాచ్ తాడేపల్లి ప్యాలెస్ ఆదేశాల మేరకు కొందరు విమర్శలు చేస్తున్నారని ప్రచారం జరుగుతుంది. ఇందులో భాగంగానే జిల్లా నుంచి షర్మిలపై ఎమ్మెల్యేలు రవిరెడ్డి, రాజమల్లు, ప్రసాదురెడ్డి విమర్శలు గుప్పించారు. కాంగ్రెస్ పార్టీలో చేరకముందు ఆమెను వైఎస్ షర్మిలలాగా ఆదరించిన వైసీపీ ఆ పార్టీ సోషల్ మీడియా బ్యాచ్ తర్వాత వైఎస్ షర్మిల ఇంటి పేరును మార్చి ట్రోల్ చేస్తుండటం ప్రజలలో ఆలోచనలకు దారితీస్తున్నది. ఇంతగా షర్మిలపై వైసీపీ సోషల్ మీడియా చేస్తున్న ప్రత్యక్ష, పరోక్ష దాడులు షర్మిలకే ఉపయోగపడతాయని వైసీపీలో ఒక వర్గం కలవరపడుతున్నది. ఈసారి ఎన్నికలలో వైఎస్ కుటుంబం నుంచే ఇద్దరు తలపడుతుండటం కడప జిల్లా రాజకీయాల్లో కాకరేపుతోంది.